ఫ్రెండ్స్, హాస్పిటల్ బయట నిల్చొని ఉన్న ఈ ముసలమ్మ పిల్లల్ని దొంగతనం చేస్తుంది. ఎలా అంటే చాలా తెలివిగా హాస్పిటల్ లోపలికి వెళ్లి వస్తువులను అమ్ముతున్నట్టుగా చేసి ప్రతి ఒక్క వార్డుకి వెళ్లి పిల్లాడు ఒక్కడే ఉండేది చూస్తున్నాడు. ఒకవేళ ఆ పిల్లాడు నచ్చితే ఆ పిల్లాడి చుట్టే తిరుగుతూ ఉంటుంది. ఇంకా ఇలా ఈమె చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత వార్డులో ఒక అమ్మాయి తన పిల్లాడిని బెడ్ మీద పడుకోబెట్టి ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఇంకా ఈ ముసలామ సైలెంట్ గా ఆ వార్డు కిటికీ దగ్గరికి వచ్చి ఆ పిల్లాడిని తీసుకొని ఆ పిల్లాడికి ఏడవకుండా ఉండే ఒక మందుని పోస్తుంది. ఇంకా ఈ పిల్లాడు ఎప్పుడైతే కామ్ గా ఉంటాడో అప్పుడే ఈమె ఆ సంచిని క్లోజ్ చేసి హాస్పిటల్ బయటికి వెళ్ళిపోతుంది. అండ్ ఈమె ఒక మారుమూల బస్తీలో ఉండేది. ఇంకా ఆ పిల్లాన్ని ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాత పిల్లాడికి పాల కోసం ఒక ఆమెని అక్కడికి పిలుస్తుంది. అండ్ పాలను తాగిపించిన తర్వాత ఈమె డబ్బులను తీసుకొని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత రోజు ఈ ముసలామ మళ్ళీ ఇంకొక హాస్పిటల్ కి వెళ్తుంది. అక్కడ ఒక అమ్మాయి పిల్లాడికి జన్మనిస్తుంది. ఇంకా పుట్టిన పిల్లాడు హెల్త్ సరిగా లేకపోవడం వల్ల ఆ పిల్లాడిని తీసుకొని వెళ్లి ఐసీయూలో పెడతారు. ఇంకా అప్పుడే ఈ ముసలమ్మ హాస్పిటల్ నుండి వెళ్ళిపోతుంది. ఇంకొక అరగంట అయిన తర్వాత ఈమెని తన పిల్లాడికి పాలు ఇవ్వడం కోసం నిద్ర లేపుతుంది. కానీ అప్పుడే ఏం జరిగిందో చూసే ముందు మీకు ఈ డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈమె పాలను ఇచ్చేటప్పుడు ఆ పిల్లాడిని చూసి ఈ పిల్లాడు నా కొడుకు కాదు అంటుంది.